Yes, breaking news చూస్తున్నాం. వరంగల్ జిల్లా Waradhanapetలో ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును అడ్డుకున్నారు స్థానిక గిరిజనులు. Waradhanapet మున్సిపాలిటీ పరిధిలోని వెంకటేశ్వర తాండాకు వెళ్లే రహదారి సరిగ్గా లేదని జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. అటువైపుగా వెళ్తున్న ఎమ్మెల్యే కాన్వాయ్ని అడ్డుకుని నిరసన వ్యక్తం చేశారు తాండావాసులు. గిరిజనులు ఎదురు తిరగడంతో ఎమ్మెల్యే నాగరాజు వాహనాన్ని ఆపకుండా వెళ్లిపోయారు. ఇక ఎమ్మెల్యే తీరు పట్ల గిరిజనులు మండిపడుతున్నారు. ఎస్ వరంగల్ జిల్లా Waradhanapetలో ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును అడ్డుకున్నారు స్థానిక గిరిజనులు. Waradhanapet మున్సిపాలిటీ పరిధిలోని వెంకటేశ్వర తాండాకు వెళ్లే రహదారి సరిగ్గా లేదని జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఏదైతే ఓట్ల కోసం ప్రతి గ్రామానికి, పల్లెకి, తాండాలకు వెళ్లే ఎమ్మెల్యేలు ఈరోజు ఆ ప్రజలే తమ సమస్యను వెల్లబుచ్చుకుంటే కూడా ఈ రకంగా కారు ఆపకుండా వెళ్లిపోవడం నిజంగా ఇది అందరూ ఇటువైపుగా చూసే అంశమని చెప్పాలి. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎస్ నేత, భారీ వర్షాలతో రోడ్లన్నీ కూడా అతలాకుతలమైన పరిస్థితి. ప్రజలు ముఖ్యంగా రవాణా వ్యవస్థ కూడా దెబ్బతిన్నది. ముఖ్యంగా మరి తండాలలో, గ్రామ పంచాయతీలలో అయితే కనీసం నడవలేని దుస్థితికి రోడ్లు మారడంతో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందులో వరంగల్ జిల్లా Waradhanapet మండల కేంద్రంలోని వెంకటేశ్వర్లపల్లె తండాలో గిరిజనులు ఉంటారు పూర్తిగా. అక్కడ గత కొన్ని రోజులుగా పూర్తి స్థాయిలో రోడ్లు లేకపోవడంతో అయితే మట్టి బురదతోటి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కట్లు పడుతున్నారు. కనీసం నడవలేని దుస్థితికి వచ్చిందని చెప్పేసి ఆ ప్రజలు అనేక సందర్భాలలో అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోకపోవడంతో ఈరోజు ఆందోళన చేపట్టారు. అయితే పక్క గ్రామంలో రోడ్డు శంకుస్థాపనకు వచ్చిన Waradhanapet ఎమ్మెల్యే నాగరాజుకు తమ విన్నతిని విన్నపాన్ని చెప్పడానికి ముందుకు వచ్చినటువంటి గ్రామస్తులను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఒకసారిగా ఆగ్రహం వ్యక్తం చేసిన గ్రామస్తులంతా కూడా తన కాన్వాయ్కి అడ్డం తిరిగారు. అయితే అప్పటికే ఎమ్మెల్యే వాహనం ముందుకు వెళ్లిపోవడంతో అక్కడే ప్రధాన రహదారి ఖమ్మం వరంగల్ జాతీయ రహదారి పైన బైఠాయించి మరి ఆందోళన చేపట్టారు. దీంతో కొంతసేపు ఆ రాకపోకలకు అంతరాయం కలగడంతో ట్రాఫిక్ జామ్ కూడా అయింది. అయితే అధికారులు ఇప్పటికైనా స్పందించి తమ గ్రామంలోని ప్రధాన రోడ్లన్నీ కూడా నిర్మించాలని అక్కడ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
Okay, right Prashanth, thank you.